కూర్చుంటాడు. కాబట్టి అక్కడ కైలాసంలో ఉన్న శివుడు ఇక్కడ కైలాస పుష్పాన్ని సమర్పయామి. ఆత్మత్రయ ప్రక్షమస్కారాన్ని సమర్పయామి. అనయా పూజా భగవాన్ సర్వాత్మక సర్వశ్రీ ఆదిత్యానవగ్రహ మండప దివ్య చరణమిత్తార్పితమస్తు. వ్రతం సుకృతమస్తు. ఇంకా అంటే నేను ఇన్నేళ్ళ నుంచే చెప్తున్నా, హర హర మహాదేవ అన్నోళ్ళ యొక్క రోగాలు రుణాలు పాపాలు పోతాయి, అన్నోళ్ళ మీద కూర్చుంటాయి. నమ పార్వతీపతయే భంబులా శంకర భగవానికి. విష్ణుపాణి జగన్మాత పార్వతీ మాత. వాళ్ళు చాలా మంది కళ్యాణానికి వచ్చి, కానీ నిత్యము శివుణ్ణి పూజించి భక్తులుగా మారిన వారు చాలా మంది. జగదాలయంలో శివ కళ్యాణం చేసుకుని తన బిడ్డ అయిన పార్వతీదేవిని బిడ్డగా భావించి కన్యాదానం చేస్తున్న కన్యాదానం చేసి ఇస్తున్నారు. కాబట్టి శివుడు మీ జగదాలయానికే అల్లుడైన శుభకార్యము. అంతటి ఆదిదేవుడు శివుడే మీ అల్లుడైపోతుంది. ఎంత భాగ్యం చూడండి. అల్లుడు కోసం అన్నా చేయాలంట. నమ పార్వతీపదే హర హర. నీళ్ళు పర్లేదు అని అన్నాను. ఇప్పుడే మేము నీళ్ళు చల్లితే మా కుంభస్థానం ప్రయాగ స్నానం అయిపోయిందని మీరు ఇంటికి పోతారని భయానికి చల్లలే. ఈ కుంభం సాయంత్రం కలిగిస్తాం, కదిలించిన తర్వాత మీ మీద అందరి ప్రోక్షణ చేస్తాం. ఇక కంకణం కట్టంటవా, ఈ రోజు పెట్టిన బొట్టు ఇవాళ కట్టే కంకణం కట్టు, మళ్ళా ఏడాది దాకా ఇదంతా ఒట్టు. వస్తుండ్రా అంటే వస్తుండ్రు. ఏంటి అంటే కిట్టి పార్టీ కోసం వస్తుండ్రు, రోజు చూస్తారు. ఆ తర్వాత భగవంతుడి కోసం వారం వారం ఏదో కార్యక్రమాలకు వస్తున్నారు. సంతోషం. ఈ రకంగానైనా శివ కళ్యాణము, శివ స్వరూపుడైన రుద్రాంశ స్వరూపుడైన ఆంజనేయ స్వామి కళ్యాణానికి మనం అందరం రెండు సార్లు కలుసుకుంటున్నాం. భగవంతుడి దయ వల్ల చక్కగా మనమందరం ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామో, ఖండాంతరాలు దాటి ఆస్ట్రేలియాలో మొన్న మూడు మాసాలు ఉండొచ్చిన అక్కడ కూడా నిజంగా కూడా మన హిందూ సనాతన ధర్మం ఎంత గొప్పదంటే ఆస్ట్రేలియాలో దాదాపు ఒక పది గుళ్ళు ఉన్నాయి. మన దగ్గరైనా సమయానుకూలంగా శాస్త్రీయంగా షోడశ ఆరాధనలు, షోడశ ఆరాధనలు, రాజోపచారాలు మంగళవాయిద్యపూర్వకంగా. ఇక్కడ గంగాధర్ గారు ఎక్కడికి వస్తే అక్కడ శంకు వాయిస్తారు అంటే మన స్టేటస్ చూసిన ఎక్కడ అభివృద్ధి ఆదిలాబాద్ అయితే అక్కడికి పోయి భక్తిగా పూజించినప్పటికీ మనకన్నా నగర సంకీర్తన చేసి భజన చేద్దామంటే సిగ్గుపడదు. అక్కడ ఇస్కాన్ టెంపుల్ వారు మెల్బోర్న్ సిటీ అన్ని పట్టుకొని ఏ బ్రహ్మాండం రాధే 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 అనుకుంటే పాడుతుంటే అంత పోయేటోళ్ళు వచ్చి ఇట్లా నాట్యం చేయాలి. అంత అద్భుతంగా నగర సంకీర్తన చేస్తారు. మరి పాశ్చాత్యులే మన భగవంతుడికి అంత పట్టం కడితే మనం సమర్పయామి. అస్తి అర్ఘ్యవర్గం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాతే సహజం ప్రస్తాత్ ఆయుష్యమసిద్ధిరస్తు. మంగళ విశేష విశిష్టాయాం శుభదితో సమస్త లోక కళ్యాణార్థం విశ్వజాతం పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవమే మంగళగౌరీ త్రయాదేవి ఆవాహయే. అందరూ కూడా చేతులు జోడించుకోండి, అనండి. ఓం కాత్యాయిని ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ సౌభాగ్యలాభంచ దేహి మే మహాగౌరీ నమామ్యహం. ఒక్కసారి గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి అనండి. మహాకామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహి మే మహాలక్ష్మి నమామ్యహం. ఆ లక్ష్మీదేవి స్మరించి నమస్కారం చేసుకోండి. చివరిగా మళ్ళీ అనండి. శచీదేవి నమస్తుభ్యం వాసవ ప్రియకామిని లాభంచ దేహి. ఓం గౌరీర్మమాయ శరణాని దక్ష ఏకపదే పదే చ చతుష్పదే మహామంగళదుర్గా విశ్వా క్రోష్టపదవే బహుళాన నమః. అందరూ అమ్మ, పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా అండి, పెళ్లి కాని వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అండి. ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. శోభిత కందరాయే నమః. ఓం మా కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః.
ఈ మంత్రాన్ని ఎవరైతే ఇరవై ఎనిమిది సార్లు ప్రతినిత్యం అనుకుంటూ ఉంటారో మీ ఆయన ఉప్పు కారం లేదా అన్నం పెట్టినా ఆనందంగా తింటాడు, అంత అణిగి మణిగి ఉంటాడు. ఇది నేనంటున్న మాట కాదు, లలితా సహస్రనామాలోని మంత్రమే. నేను కంచిలో తేనే బిడ్డ, దీన్ని పెళ్లి కానాలు అటుంటే అనుకుంటే మాంగళ్య సూత్రం వేసుకుని భాగ్యం దొరుకుతుంది. అయ్యా ఆడవాళ్ళకి అని చెప్తున్నాం, మొగల సంగతి ఏంటని మా ప్రతాప్ గారు అడుగుతున్నారు. ఆ ఇదే మంత్రాన్ని వాళ్ళు కూడా చదువుకుంటే వారు కూడా బ్రహ్మాండంగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి ఆది దంపతుల అనుగ్రహం కావాలి. అందరూ కూడా ఆ మాంగళ్య పరిత్రాణ పరాయిని సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ముదితలను మాంగళ్య రక్షణ చేసి సంతోషపడే తల్లి కాబట్టి ఆ మాంగళ్యానికి నమస్కారం. ఓం.